సో హాయ్ అండి, welcome my channel. నేను మీ సుధా. సో ఈరోజు అయితే మనం వచ్చేసాము VMRDA, అదే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి సెంట్రల్ పార్క్ వచ్చామన్నమాట. ఇదైతే మనకి మీరు చూసుకోవచ్చు, బస్ కాంప్లెక్స్కి బ్యాక్ సైడ్ ఉంది. మీరు ఎక్కడ వెతుక్కునక్కర్లేదు అడ్రస్ అయితే, సరిగ్గా బస్ కాంప్లెక్స్కి బ్యాక్ సైడ్ ఉందన్నమాట, left side. So ticket counter అయితే రైట్ సైడ్ ఉంది పార్క్ ఎంట్రన్స్కి. సో ఈ పార్క్ అయితే మనం అయితే టికెట్ తీసుకున్నాము. ఇదిగోండి.
సో ఇదిగోండి టికెట్ అయితే ఒక పర్సన్కి 20 రూపీస్ అన్నమాట.
సో లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి ఏమున్నాయి ఏంటనేది మనం అన్నీ కవర్ చేద్దాము. సో ఈరోజు ఏంటంటే సమ్మర్లోన ఇలాంటి పార్క్లో ఉంటే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి వచ్చామన్నమాట. సో ఇది చూపిస్తాను.
ఈ పార్క్ వచ్చేసి వైజాగ్లో ఉన్న Dwaraka Nagar లో ఉందండి. సో దీని పేరు వచ్చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి సెంట్రల్ పార్క్. సో దీన్ని 2016 సెప్టెంబర్ 15న అప్పటి ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు ప్రారంభించారు. దీని విస్తీర్ణం వచ్చేసి 22 ఎకరాల్లో ఉంటుంది.
గాయస్ చూడండి, చాలా బాగుంది. మంచి గాలి, చక్కని చెట్లు, వాతావరణం లోపలైతే చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట. సో ఎంట్రన్స్ చాలా ఎక్సలెంట్గా ఉంది. సో మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్దాము.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఐరన్తో ఇలాగ ఆర్చిలాగా పెట్టారనమాట, పందిర్లాగా. అలాగే వీటికి తీగలాంటి మొక్కలు ఉంటాయి కదా, వాటిని పెట్టున్నారు. అలాగే ఇక్కడ కుండీలతోని హ్యాంగ్ చేస్తున్నారనమాట. ఈ లొకేషన్లో ఫోటో షూట్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లొకేషన్ అయితే సూపర్ అండి. అసలు ఇంటి దగ్గర కూడా ఇలాగ మనం పెట్టుకోవచ్చు, చాలా అమేజింగ్ ఉంటుంది అనమాట.
సో అక్కడ చూడండి పిట్టలు అరుస్తున్నాయి. జస్ట్ సైలెంట్గా వినండి. చూడు బాగుంది కదా, పిట్టలన్నీ అరుస్తున్నాయి అన్నమాట. ఎక్కడున్నాయి కనిపించట్లేదు కానీ సౌండ్ అయితే వినిపిస్తుంది. బాగుంది, రియల్ అమేజింగ్ అన్నమాట. చల్లని మంచి గాలి, చక్కగా మంచి వాతావరణం అన్నమాట. ఇంకా ఎంట్రన్స్లో అయితే చూడండి, ఇదిగోండి రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. సో కరెక్ట్ చూపిస్తాను నేను.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే అన్ని రకాల చెట్లు ఉన్నాయన్నమాట. కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, అలాగే పూల చెట్లు కూడా ఉన్నాయి. అన్ని రకాల మొక్కలని ఇక్కడ పెట్టున్నారు. చూడ్డానికైతే చాలా అందంగా ఉంది. గ్రీన్.
సో గాయస్ చూస్తున్నారు కదా, ఇక్కడ ఏంటంటే ఏవైనా నృత్య ప్రదర్శనలు అవుతాయి కదా. సో నృత్య ప్రదర్శనలు అయ్యేటప్పుడు సో దానికి సంబంధించిన ఇక్కడ ఇలాగనమాట మెట్లు చూడండి, ఇలా స్టెప్స్ లాగా కట్టారు. సో ఇక్కడ కూర్చొని ఇగోండి ఈ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ ఏదైనా నృత్య ప్రదర్శనలు ఏదైనా జరుగుతాయి కదా, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఏవైనా జరిగితే సో ఇక్కడ కూర్చొని చూస్తారనమాట. ఇదైతే ఇక్కడ జరుగుతుంటాయి, ఈవినింగ్ టైం ఇలాగా జరుగుతుంటాయి అన్నమాట. సో చూడండి, చాలా బాగుంది. సో ఈ పార్క్లో ఇంకా చాలా ఉన్నాయి, నేనైతే ఖచ్చితంగా చూపిస్తాను. భలే అంటే భలే ఉంటదన్నమాట. అసలు సమ్మర్లో అయితే ఇలాంటి పార్క్ వస్తే మరి ఇంకంతేనండి, అసలు చల్లగా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ ఇలాంటి ఎండలో అయితే ఇలాంటి ప్లేస్లో ఎంజాయ్ చేయొచ్చు అన్నమాట. సో ఇక్కడ ఫోటోషూట్స్ అవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి ప్లేస్లో ఫోటోషూట్స్ కూడా చేసుకుంటారు చాలామంది. ఇంకా ఫ్రంట్కి వెళ్దాము. సో ఎవరైనా లోనికి రావాలనుకుంటే ఫుడ్కి సంబంధించిన అవన్నీ తీసుకుని రావాలంటే తినడానికి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయో లేదో మరి మేబీ నాకు తెలియదు, కానీ తెచ్చుకుంటే బెటర్ అనమాట. సో లోన్కి ఫుడ్ కోసం తెచ్చుకుంటే బాగుంటుంది పిల్లలతో వచ్చే వాళ్ళైతే. పార్క్ అయితే చాలా బాగుంటుంది, చాలా ఎక్కువ స్పేస్ ఉందన్నమాట.
సో ఇక్కడ చూడండి, ఇక్కడ మొత్తము వాటర్ మొత్తం గార్డెన్ అంతటికి వాటర్ వెళ్ళేలాగా పైపులు సెట్ చేసి ఉన్నారనమాట. బాగుందండి పార్క్ అయితే, బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు ఇక్కడైతే. సో ఇది చూసారు కదా ఎంత పెద్ద హాలో. సో ఇందులో అయితే యోగా చేసుకోవచ్చు. ఇది yoga hall అనమాట. ఎంత పెద్దది కట్టారో చూడండి. చాలా హ్యాపీగా మార్నింగ్ వచ్చి చక్కగా యోగా చేసుకోవచ్చండి. సో ఇక్కడ యాక్చువల్గా యోగా క్లాసెస్ కూడా జరుగుతుంటాయి. ఫ్రెండ్స్, ఇది బ్యాంబూ గార్డెన్ అండి. ఇది bamboo strees. సో ఫ్రంట్ కూడా ఉంది. ఇది చూడండి, ఇక్కడ కూడా ఉంది బ్యాంబూ గార్డెన్, bamboo strees. చాలా బాగుంది. bamboo strees కూడాను చాలా బాగుంది. సో ఇంకా ఫ్రంట్కి వెళ్తే ఇక్కడ cycling plaza ఉందన్నమాట. సో అదేనండి cycling plaza, చాలా బాగుంది.
సో ఇదంతా పిల్లలు ఆడుకునే ప్లే గేమ్స్ అన్నమాట. ఇక్కడ ఉన్నాయి చాలా. సో పిల్లలకి ఎవరికైనా పార్క్ తీసుకొస్తే ఇలా గేమ్స్ ఆడిపించుకోవచ్చు.
అసలైంది ఇక్కడ మిస్ అయిపోయాము. ఇక్కడ చాలా పెద్ద ఫౌంటైన్ ఉంది. నైట్ టైం అయితే భలే ఉంటుంది చూడ్డానికి. 6 to 7 1 7 8 9 night time వస్తే ఫౌంటైన్ భలే కనిపిస్తుంది. నేను డే టైం తీస్తున్నాను. సో గైస్ చూసారు కదా వీడియో. సో గైస్ చూసారు కదా వీడియో. సో వీడియో అయితే చాలా బాగా వచ్చింది. సో ఈ పార్క్ అంతా కూడాను నేను ఆల్మోస్ట్ లొకేషన్ అంతా కవర్ చేశాను. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.